శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. ఈరోజు మనము మీనరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. మీనరాశి వారికి జూన్ 25 అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాము. అయితే మీనరాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పడను జరిగింది, జరుగుతుంది, జరగబోయేది జ్యోతిష్యం ద్వారా చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలైనా కానీ జ్యోతిష్యం ద్వారా చెప్పబడును. మన గురువుగారి పేరు సీతారామరాజు గారండి. మీరు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 9959509193. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. మీకున్న ప్రతి ఒక్క సమస్యకు అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, నాగదోషము, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్క సమస్యకు కూడా మన గురువు గారి దగ్గర పరిష్కారం అయితే కలదండి. ఒక్కసారి ప్రయత్నించండి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. చాలా నమ్మకమైన గురువుగారు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక ఇప్పుడు వివరాలకు వస్తే కనుక మీనరాశి వారి యొక్క వ్యక్తిత్వం గురించి, వీరికి రేపు ఎదురబోతున్న సంఘటనల గురించి తప్పకుండా తెలుసుకుందాము. మరి ఈ మీనరాశి వారికి వీరి యొక్క వ్యక్తిత్వం గురించి వీరు చాలా వరకు చాలా సహజంగా దయాగుణము, దానగుణము, క్షమాగుణము కలిగి ఉంటారు. వీరిని బయట నుంచి చూసిన వారికి వీరి గురించి పెద్దగా తెలియపోవచ్చు. కానీ వీరిని దగ్గరగా పరిశీలించిన వారికి వీరి నడవడిక, అలాగే వీరి మంచితనము, వీరి స్నేహతత్వము, అలాగే ఇతరులకు సహాయపడాలనే గుణము, ఇలాంటి లక్షణాలన్నీ కూడా అర్థమవుతాయి. ఈ రాశి వారికి క్షణం కూడా తిరిగి లేకుండా ఎప్పుడు కూడా ఏదో ఒకటి సాధించాలనే తపంతో ఉంటారు. మీరేమి చేయలేరని నిందించిన కూడా ఖచ్చితంగా జీవితంలో ఏదో ఒకటి సాధించాలనే తపన అయితే వీరిలో ఎక్కువగా ఉంటుంది. వీరు కష్టాల్లో ఉన్నప్పుడు కూడా ఎదుటి వాళ్ళని సహాయపడాలి అనే గుణాన్ని కలిగి ఉంటారు. అయితే ఎన్నో మంచి లక్షణాలు ఉన్న ఈ రాశి వారికి ఒక స్త్రీ అయితే వీరి జీవితంలో ప్రవేశించి వీరిని మోసం చేస్తుంది. అయితే ఎన్నో మంచి లక్షణాలు ఉన్న ఈ రాశి వారికి ఒక స్త్రీ అయితే వీరి జీవితంలో ప్రవేశించి వీరిని మోసం చేయడం వలన, అలాగే వీరిని జీవితంలో పైకి ఎదగకుండా చేయాలని నీచమైన స్వభావాన్ని కలిగి ఉంటుంది. ముఖ్యంగా ఆ స్త్రీ మీకు స్నేహితురాలు వలె నటిస్తూ మీ మంచి కోరుకున్నట్లుగా నటించి మిమ్మల్ని నమ్మించి మోసం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అటువంటి వారిని మీరు గమనించవలసి ఉంటుంది. అయితే ఏ లెటర్తో పేరు మొదలయ్యే ఆ స్త్రీ మీ నాశనాన్ని కోరుకుంటుంది, అలాగే మిమ్మల్ని ఏ విధంగా మోసం చేయాలి, మిమ్మల్ని తను ఏమి ఆశిస్తుంది అనే పూర్తి వివరాలను ఈ వీడియో తెలుసుకుందాము. మీతో స్నేహితురాలుగా నటిస్తూనే ఎంతో మంచిగా ఉంటూ మీ నుంచి ఎక్కువగా డబ్బు ఆశిస్తూ ఉంటుంది.
ఈ విధంగా ఉద్యోగపరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, లేదా తన కుటుంబానికి సంబంధించిన ఎటువంటి అంశాలైనా మంచి చేసుకోవడానికి మీ నుంచి అనేక రకాలుగా సహాయాన్ని పొందుతుంది. ఇటువంటి సందర్భాల్లో తను మిమ్మల్ని మోసం చేస్తుందనే విషయము మీకు తెలియక మీరు అనేక రకాలుగా తన నుంచి తన వంచనకు గురవుతున్నారు, ఎన్నో రకాలుగా మోసపోతూ ఉన్నారు. ఇప్పటికైనా మీరు ఆ స్త్రీ ఎవరని గమనించకపోతే తన చేతిలో మీరు కోలుకోలేని దెబ్బతినే అవకాశం అయితే ఉంది. కాబట్టి పనులన్నీ కూడా పక్కన పెట్టేసి ఈ వీడియోను మాత్రం ఎక్కడున్నా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడైతే మీకు ఏం చెప్తున్నా పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి కొంతమందికి షేర్ చేయటం మాత్రము మర్చిపోకండి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఎదుటి వ్యక్తుల మీద చెడు ఆలోచన అనేది ఉండదు. ఎప్పుడు కూడా ఎదుటి వాళ్లకు సహాయం చేద్దాం అనే వ్యక్తిత్వంతోనే ఉంటారు. ఇలాంటి ఎక్కువ మంచితనం ఉన్న వ్యక్తిత్వం కారణంగా మీరు చిక్కుల్లో పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే వీరి కష్టాలను ఒక రకంగా వీరే కొని తెచ్చుకున్న వారు అవుతారు. వీరి యొక్క అతి మంచితనాన్ని ఎదుటి వ్యక్తులు వారి అవసరాల కోసము ఉపయోగించుకొని వీరిని మోసం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఎంత మోసపోయినప్పుడు కూడా వీరి మంచితనాన్ని మాత్రము అస్సలు వదిలిపెట్టలేరు. మళ్ళీ తిరిగి మోసపోయిన వారికే సహాయం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ రాశి వారు ఎక్కువగా వీరి మంచితనము, మానవత్వంతో సహాయం చేసే గుణము, వీరు చేసే పనులు, అలాగే వీరి మాట తీరు, వీటన్నిటితో ఎదుటివారిని ఆకట్టుకుంటారు. ఈ విధమైనటువంటి గుణగణాలను కలిగి ఉండటం వల్ల ఎదుటివారు వీరిని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఈ రకమైన మంచి మనస్తత్వం వల్లే వీరు చాలా రకాల ఇబ్బందులు కూడా పడి చాలా రకాలుగా దెబ్బతిన్నా కూడా వీరు ఇట్లానే ఉన్నారు. అయితే వీరికి ఎటువంటి కష్టం వచ్చినా సరే దాన్ని ఎదుటివారికి మాత్రం అస్సలు చెప్పరు. అయితే తమలో తాము బాధపడతారు, లేదంటే భగవంతుడికి చెప్పుకుంటారు. అంతే తప్ప ఎదుటివారికి వీరి కష్టాల గురించి చెప్పి ఎదుటివారిని ఇబ్బంది పెట్టరు. ఎక్కువ శాతం వీరి దుఃఖాన్ని వీరే భరిస్తారు. వీరే ఎంత బాధనైనా ఓర్చుకునేటువంటి శక్తిని కలిగి ఉంటారు. మీ బాధను పక్క వాళ్ళకు చెప్పి వారిని కూడా ఇబ్బంది పెట్టడం ఎందుకని వీరు మళ్ళీ ఎదుటివారి గురించే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అంతటి మంచి గుణాన్ని కలిగిన వారుగా ఉంటారు. ఎక్కువ శాతం వీరిని అయినా వాళ్ళే అవమానిస్తూ ఉంటారు. బయట వాళ్ళు అవమానించినప్పుడు కూడా పెద్దగా పట్టించుకోరు. కానీ అయిన వాళ్ళు కూడా అవమానించినట్లు మాట్లాడినా ప్రవర్తించినా వీరు అసలు తట్టుకోలేరని చెప్పచ్చు. దానికి వీరు మనసులోనే ఎంతో బాధపడిపోతూ ఉంటారు. కానీ బాధపడిన విషయాన్ని కూడా ఎదుటి వారికి ఏమాత్రం కూడా చెప్పరు. ఆ నా అనుకున్న వారి చేతిలోనే పతనానికి గురే అవకాశాలు ఈ రాశి వారికి ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు మన అనుకొని ఎదుటి వారిని ఎన్నో రకాలుగా సహాయపడుతూ ఉంటారు. కానీ వారి చేతిలోనే మీరు ఎదురు దెబ్బలు తింటారు, ఎన్నో రకాలుగా అవమానాలు కూడా పడి ఉంటారు. ఒకానొక సందర్భంలో మీరు మానసికంగా ఎంతో కృంగిపోతారు. ఎందుకంటే వీరి కోసమే కదా నేను ఇంత కష్టపడి ఎన్నో త్యాగాలు చేసి ఈ స్థాయికి తీసుకువచ్చాను, అయినా కూడా వీరే నన్ను అవమానిస్తున్నారు, వీరే నన్ను ప్రశ్నిస్తున్నారు అనే ఆలోచనలతో పడతారు. అయినా మిమ్మల్ని మోసం చేసిన వారిని మాత్రం ఏమీ అనరు. ఎందుకంటే అంత మంచి వ్యక్తిత్వాన్ని మీరు కలిగి ఉంటారు కాబట్టి. కానీ మీ నుంచి సహాయం పొందిన వ్యక్తులు మాత్రము బయటకు వెళ్ళి మీ గురించి తప్పుడు ప్రచారం మాత్రం చేస్తున్నారు. ఇది మీకు మానసికంగా ఎంతో బాధను కలిగిస్తుంది. ఇక వారిని ఏమీ అనలేక వారి స్వభావం అయితే అని మీరు ఒక నిర్ణయానికి వచ్చేశారు. ఈ రాశి వారు ఎంతో శ్రమ పడతారు. ఖాళీగా కూర్చోవడం అంటే వీరికి అస్సలు ఇష్టం ఉండదు. కానీ మీ శ్రమకు తగ్గ గుర్తింపు లభించలేదని మాత్రం మీకు అర్థమవుతుంది. ఇటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందనే ఆలోచన మీకు రావచ్చు. కారణము గ్రహస్థితుల కారణంగా మీకు ఇప్పటిదాకా ఇటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. కానీ ఇకపై మీరు ఎటువంటి చింత పడక్కర్లేదు. ఎందుకంటే ఇకపై మీ పరిస్థితి మారబోతుంది. కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే మీ పరిస్థితి అయితే మారుతుంది. భగవంతుడు మనం చేసే పనులను ఎప్పుడు కూడా గమనిస్తూ ఉంటాడన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఏ విషయంలోనూ మీరు బాధపడకండి. భగవంతుడు మీకు అండగా ఉంటాడు. మీ నుంచి సహాయం పొంది మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళు మళ్ళీ తిరిగి మీ వద్దకు వచ్చి క్షమాపణ కోరుతారు. ఇక నుంచి మీ జీవితం మారబోతుంది. ప్రతి ఒక్క పనిలో కూడా మంచి జరగటం అనేది మీకు స్టార్ట్ అయితే అవుతుంది. ప్రతి పనిలో కూడా మీరు విజయాన్ని అయితే పొందుతారు. మీకు కష్టానికి తగ్గ గుర్తింపు అయితే పొందుతారు. సమాజంలో కూడా మంచి పేరును సంపాదించుకుంటారు. మిమ్మల్ని మోసం చేసిన వారి నుంచి తిరిగి మీరు లబ్ధి పొందబోతున్నారు. అంటే వారే తిరిగి మీకు క్షమాపణ చెప్పి మీకు కావాల్సిన సహాయం చేస్తారు. వారి తప్పును వారు తెలుసుకుంటారు. మీ మంచితనాన్ని వారు స్వార్థానికి ఉపయోగించుకున్నందుకు మీకు క్షమాపణలు కూడా చెబుతారు. ఇక్కడ ముఖ్యంగా మీరు గమనించవలసిన విషయం ఏమిటంటే, ఎదుటి వాళ్ళు ఎలా ఉన్నా మోసం చేసినా కూడా మీరు మీ మంచితనాన్ని మాత్రం వదులుకోవద్దు. ఎందుకంటే ఈ మంచితనం వల్లే మీరు ఒక మంచి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిగా సమాజం మిమ్మల్ని గుర్తించింది. దానివల్ల ఎక్కువ అందరూ మీకు ఆకర్షితులైతే అవుతున్నారు. ఇటువంటి గుణాన్ని మాత్రం మీరు వదులుకోకండి. మంచితనాన్ని కలిగి ఉండటం వల్ల భగవంతుడు మీకు అండగా అయితే ఉండబోతున్నాడు. భగవంతుడు అండతో మీ పక్క వాళ్ళని మీరు దెబ్బకు దెబ్బ తీసే సమయం అయితే వస్తుంది. మీరు ఎదుటి వాళ్ళకు చెడు జరగాలని ఎప్పుడు కూడా కోరుకోరు. కానీ భగవంతుడి సహాయంతో ఎదుటి వాళ్ళకు వారి తప్పులు వారు తెలుసుకునే పరిస్థితులు అయితే ఏర్పడతాయి. అయితే ముఖ్యంగా మీ నాశనం కోరుకునే స్త్రీ ఎవరు, ఆమె ఇంకా ఏం కావాలి, ఆవిడ ఎందుకు మిమ్మల్ని ఇలాగ మోసం చేస్తుందనే అంశాన్ని ఇప్పుడు పరిశీలిద్దాం. ముఖ్యంగా మిమ్మల్ని మోసం చేయాలనుకున్న స్త్రీ పేరు ఎస్తో మొదలవుతుంది. అయితే ఇప్పుడు మీ జీవితంలో ఎస్ అనే పేరుతో ఎవరైతే ఉన్నారో వారెవరో మీతో ఎలా ప్రవర్తిస్తున్నారని ఒక్కసారి పరిశీలించుకొని చూడండి. అయితే వారు మోసం చేస్తున్నారని తెలిసినా కూడా మీరు స్నేహితులైన బంధువులైనా ఉన్న ఫలంగా వారితో బంధుత్వాన్ని కానీ స్నేహాన్ని కానీ మీరు రద్దు చేసుకోలేరు. అయితే మీరు ఒక పని చేయండి. ఎవరైతే ఎస్ అనే పేరుతో మీ జీవితంలోకి వచ్చిన తర్వాత మీ జీవితంలో ఎటువంటి మార్పులు జరిగాయి, ఏ అంశాల్లో మీరు నష్టపోయారని ఒక్కసారి పరిశీలించండి. ఆ స్త్రీ ఏ విధంగా మీకు తీయటి మాటలు చెప్పి మోసం చేయడానికి ప్రయత్నించిందనే అంశాలను ఒక్కసారి పరిశీలన చేసుకోండి. ముఖ్యంగా మీరు గమనించవలసింది ఏంటంటే, వాళ్ళు మీతో ఉంటూనే మీరు చెప్పిన వాటన్నిటికి ఒప్పుకుంటూనే మీకు తీయటి మాటలు చెబుతూనే మీ వెనకాల ఉండి గోతులు తవ్వుతున్నారని మీరు తెలుసుకోండి. మీ గురించి బయట చెడుగా ప్రచారం చేస్తున్నారు. ఈ విషయాన్ని మీరు గమనించుకోవాలి. వాళ్ళని పట్టించుకోకుండా ఉండాలి. వాళ్ళు ఏం చెప్పినా సరే వాటిని సీరియస్గా తీసుకోకుండా మీ పని మీరు చేసుకుంటూ ఇగ్నోర్ చేయాలి. అలాగే మీ పర్సనల్ విషయాలు వారితో షేర్ చేసుకోకుండా ఉండండి. అలాగే ముఖ్యంగా వారు ఏది చెప్పినా కానీ గుడ్డిగా నమ్మటం వంటివి చేయకండి.
ఇలా మీ ప్రయత్నాన్ని మీరు చేస్తూ వారిని దూరం పెట్టినట్లయితే ఖచ్చితంగా వారికి వారి తప్పు అర్థమవుతుంది. ఇలాంటి కొన్ని చిన్న చిన్న అంశాలు పాటించడం వల్ల వారు మీ జీవితంలో నుంచి దూరంగా వెళ్తారు. అప్పుడు మీకే అర్థమవుతుంది వారు ఎటువంటి నష్టాన్ని మీకు కలుగజేశారని. ఏ ముఖ్యమైన పని అయితే మీకు ఆగిపోతూ వచ్చిందో అది ఇప్పుడు మీరు పూర్తిగా విజయవంతంగా కంప్లీట్ అయితే చేస్తారు. ఎందుకంటే ఇప్పటి వరకు ఆ వ్యక్తి మీ వెనకాలే ఉంటూ మీ పని పూర్తి కాకుండా ఆపారు కాబట్టి మీకు ఆ పని ముందుకు సాగలేదు. ఇప్పుడు మీకు అన్ని పనులు కూడా ముందుకైతే వెళ్తాయి. అంతేకాదు, మీకు తెలియకుండా జీవితంలో చిన్న చిన్న నష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు మళ్ళీ పూర్తిగా మంచి చేస్తాయి. ఇక ఇటువంటి సమయంలో మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారం గురించి చూసుకున్నట్లయితే మీరు మంగళ శనివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమంతునికి చమెలి లేదా జాస్మిన్ ఆయిల్ మరియు సింధూరాన్ని సమర్పించండి. ఎరుపు రంగు రూమాలు ఉపయోగించండి, ఎందుకంటే ఇది మీకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఆలయంలో పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మిక వ్యక్తుల పాదాలను తాకి వారి నుండి ఆశీర్వచనాలు తీసుకోండి. అదేవిధంగా పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మిక వ్యక్తులకు మీకు తోచిన విధంగా సేవ చేసుకోండి. తెలుసునాకండి మీన రాశి జాతక ఫలితాలను. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.